హాయ్ అండి అందరికీ. ఈరోజు మనకెంతో ఇష్టమైన మైసూర్ పాక్ని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా సింపుల్గా ఈజీగా చేసే మెథడ్ మీరు కూడా ట్రై చేయండి. ముందుగా మనం ఈ మైసూర్ పాక్కి కావాల్సినవి శనగపిండి. ఈ శనగపిండి షాప్లో తెచ్చింది కాదు, నార్మల్గా మన పప్పుని గ్రైండ్ చేసి మెత్తగా మిక్సీ పట్టి జల్లించుకున్నది. ఇది వన్ కప్పు. అదే కప్తో టూ కప్స్ పంచదార పంచదారను తీసుకుందాం. తర్వాత ఒక కళాయిని పెట్టుకొని ఇందులో దీనికి సరిపడా ఒక కప్పుని ఆయిల్ని తీసుకుందాం. ఆయిల్ ఒక కప్పు అయితే సరిపోతుంది. ఈ కప్పు నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకున్నాను. మీరు నెయ్యి కానీ తీసుకోవచ్చు, లేకపోతే ఆయిల్ కానీ తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా తీసుకోవచ్చు. ఒక కప్ని హీట్ చేయటానికి కళాయిలో పోసుకుందాం ఆయిల్ని. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఇందులోనే మనం ముందుగా చూపించినట్టు రెండు కప్పుల పంచదారని వేసేద్దాం. ఇవి వేసిన తర్వాత రెండు కప్పులకి ఒక కప్పు సరిపోతుంది. వాటర్ పోసుకొని సిరప్ని తయారు చేసుకుందాం. ఈ సిరప్లోని అలా ఇలాచీ వేసుకోవచ్చు, లేకపోతే ఫ్లేవర్ కోసం మనం ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే ఏది యాడ్ చేయట్లేదు, మీకు ఇష్టం ఉంటే ఏదైనా యాడ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి స్టవ్, ఎక్కువ పెట్టొద్దు. సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ. ఇలా తెరులుతూ ఉంటుంది కదా, బాగా మరగనీయాలి. మధ్య మధ్యలో గంట పెట్టి తిప్పుతూ ఉండాలి. ఈ ఈ సిరప్ అంటుకుంటే తీగలాగా పాకం రావాలి, అప్పుడే మంచిగా వచ్చినట్టు. నేనైతే ఒక ఒక చిన్న ప్లేట్ తీసుకొని మూత అందులో వేసి చూపించి చూపిస్తున్నాను మీకు. ఇలా అయితే ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. ఇంకా రాలేదు, తిప్పుకోవాలి. పాకం కొంచెం దగ్గరకు వచ్చింది, దగ్గరికి. ఇలా వచ్చిన మిశ్రమంలో ఇంకా మనం ప్రిపేర్ చేసుకున్న ఆ పిండిని వేసేద్దాం. వేసి కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా. బాగా కలిపితే నీట్గా ఉంటుంది. ఆ ఉండలు లేకుండా బాగా కలపాలి శనగపిండిని. తర్వాత మళ్ళీ కలపకపోతే అవి ఉండలు ఉండలుగా ఉంటుంది. ఇలా పిండిని యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి.
ఇది చాలా దగ్గరకు వచ్చింది కొంచెం. ఇందులో కొంచెం కొంచెంగా మనం ఇందాక హీట్ చేసిన ఆయిల్ని వేసుకుంటూ ఉండాలి. స్టవ్ ఆన్ చేసే ఉంచే తిప్పుతూ ఉండాలి. ఇది చాలా దగ్గర పడుతుంది, ఉడుకుతుంది. మళ్ళీ ఆయిల్ కొంచెం వేసి అలా ఆయిల్ అయిపోయిన తర్వాత మళ్ళీ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేకపోతే గట్టిగా అవుతుంది కలక కలపకపోతే. చూసారు కదా, ఇలా ఉంది ఇప్పుడు. ఇంకొంచెం పౌడర్ ఉంది, అది కూడా వేసేస్తే చూసారా దగ్గర పడింది మిశ్రమం. ఉన్న ఆయిల్ని మొత్తం వేసేసి ఇంకా గిన్నెలో కానీ ఏదైనా ప్లేట్లో కానీ వేసుకోవచ్చు. చూడటానికి చాలా మంచి కలర్ఫుల్గా ఉంది, తింటే కూడా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం కొంచెంగా ఆయిల్ని యాడ్ చేయాలి, ఒకటేసారి మొత్తం పోయొద్దు. ఇలా చూపించినట్టే ఆ గిన్నెలో పోసేయాలి, గిన్నె లైక్ ప్లేట్ ఏదైనా. ఇది కాసేపు ఆరనివ్వాలి, టచ్ చేయకుండా ఉంటే మంచిగా నీట్గా పీసెస్ లాగా కట్ చేసుకొని ఉంచుకుంటే మంచిగా వస్తుంది. చూసారు కదా, ఇలా వచ్చింది. కొంచెం ఆరాలి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, బాయ్ అండి.